అసలు ఏమనుకుంటున్నావురా? ప్రతిసారి నువ్వు దాన్ని వెనక్కి వేసుకొని వస్తున్నావు. అసలు మేమంటే నీకు లెక్కలేదా? ఎందుకు నానమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? మీరంటే మీరందరన్నా నాకెంత గౌరవమో మీకు తెలుసు కదా. మీకంటే నాకేదీ ఎక్కువ కాదు. కానీ ఈ కుటుంబంలో తను కూడా ఒక మెంబరే అని మీరెందుకు మర్చిపోయి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ అహల్యాని మేమెప్పుడు ఒక మెంబర్లా చూడలేదు. తను ఈ ఇంటికి పట్టిన శని. నువ్వు దాన్ని తీసుకుని రావటం వల్లే ఈ ఇంట్లో ఇన్ని ఎన్ని అపార్థాలు చోటు చేసుకుంటున్నాయి. కేవలం దానివల్లే కదా. అదే లేకపోతే, ఈ ఇంట్లో లేకపోతే ఇక ఎలాంటి సమస్య ఉండదు. అందుకేరా నేను అలా చేశాను. కానీ ఇది మాత్రం మళ్ళీ ఈ ఇంటికొచ్చి తగలడిందంటే ఇది ఎంత పెద్ద స్కెచ్తో ఉందో అర్థం చేసుకోగలను. దీన్ని నువ్వు నమ్ముతున్నావారా? ఇది పెద్ద కిలాడి అనే విధంగా అంటూ ఉంటే నానమ్మ అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. ఏంట్రా ఏంటి అరుస్తున్నావు? నిన్ను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? నిజమే చెప్తున్నాను, ఇది పెద్ద కిలాడి. దీన్ని పట్టుకొని నువ్వు వేలాడుతున్నావంటే నేను ఏమనుకోవాలి? అయినా ఎప్పుడు ఇది ఒకరి స్వార్థం గురించే ఆలోచిస్తుంది కానీ ఒకరి మంచి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. వద్దు నానమ్మ, మీరు అలా మాట్లాడకండి అని శ్రావ్య అనగానే ఇక అందరూ శ్రావ్య వైపు చూస్తూ ఉంటారు. ఏంటి పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే ఇలా నువ్వు మధ్యలోకి దూరి మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. అంటే నానమ్మ, ఇందాక మీరు అహల్య అని ఏంటి ఒకరి గురించి ఆలోచించదు, తన స్వార్థం కోసం తను చూసుకుంటుంది అని అన్నారు కదా. కానీ అహల్య చాలా మంచిది నానమ్మ, మన ఇంటి సంతోషం కోసమే ఆలోచిస్తుంది. మీరు ఈ విషయంలో మాత్రం అలా మాట్లాడకండి. అప్పుడప్పుడు చూసిన శ్రావ్య అహల్య గురించి మాట్లాడుతుంది. కానీ నువ్వు నానమ్మ ఎందుకు తనపై అంత కోపాన్ని తె పెంచుకున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇకనైనా మారి అహల్యతో బాగుంటావని నేను అనుకుంటున్నాను. పదండి అహల్య గారు అనే విధంగా అంటూ వెంటనే అహల్యను అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక అతిథి మాత్రం కోపంగా, చూసావా ఎలా మాట్లాడుతుందో, శ్రావ్యకు రోజు రోజుకి దాని పట్ల ప్రేమ పెరుగుతుంది. ఆ ప్రేమని తుంచేయాలి, అప్పుడు ఇక ఎలాంటి సమస్య ఉండదు. కానీ ఆ ప్రేమని తుంచాలంటే చాలా కష్టతరం కదా. ఎందుకు కష్టతరం అవుతుంది? తుంచేయాలి అని అనుకున్నప్పుడు కష్టం గురించి ఆలోచించకూడదు. అంటే నువ్వు ఏమంటున్నావు? అవును, ఏముంది, సింపుల్. అసలు మా అన్నయ్య శ్రావ్యను దూరం పెడితే తన గురించైనా ఆలోచించి గౌతమ్ మారుతాడేమో అని అనుకున్నాడు. కానీ ఇక్కడ అలా జరగట్లేదు. ఇక శ్రావ్య కూడా ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా పూర్తిగా మందగించిందని అనిపిస్తుంది. మా అన్నయ్యతోనే ఏదో ఒకటి చేపిస్తాను, మళ్ళీ మళ్ళీ దారిలోకి పడుతుంది అనే విధంగా అంటూ అతిథి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఏంటండి మీరు అలా ఈ ఇంటికి ఎవరో అలా చెప్పారని ఇంటికి దూరంగా వెళ్ళిపోతారా? ఇంకెప్పుడు కూడా మీరు అలా మాట్లాడి మమ్మల్ని కూడా బాధ పెట్టకండి. మీరు అలా వెళ్ళిపోతే నాతో పాటు ఇంద్ర కూడా చాలా బాధపడతాడు. కాబట్టి మీరేది చేసినా సరే నాకు చెప్పి చేయండి. సరే ఇదిగోండి భోజనం తినండి. నాకు భోజనం చేయాలని అనిపించట్లేదండి. ముందు మీరు తినండి. ఏంటండి అలా చూస్తున్నారు? తినండి. ఎందుకండి మీరు నన్ను ఎప్పుడూ పరాయివాడిలా మీరు ఎందుకు చూస్తున్నారో అర్థం కావట్లేదు. మీరు నా మనిషి అండి. ఎందుకంటే చనిపోకముందు మీరు ఇంద్రాని ఎంతో సంతోషంగా చూసుకున్నారు. వాడి సంతోషానికి మీరు కారణమయ్యాడు. అలాగే వాడి ప్రతిరూపాన్ని నాకు మీరు ఇస్తున్నారు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా చూసుకోవాలి చెప్పండి? ఈ ప్రాణం ఉన్నది కూడా అందుకే అండి. వాడి లేని జీవితం నాకు కూడా అక్కర్లేదని అనుకున్నాను. కానీ మీలో వాడి ప్రతిరూపం ఉందని తెలిసాక ఇక నేను వాడి కోసమైనా బ్రతకాలి అని అనుకున్నానండి. కానీ మీరేమో మాకు దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటున్నారు. ఇంకెప్పుడు కూడా మీరు అలాంటి ఆలోచనని తీసుకొని రాకండి. ఎందుకంటే కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలి అనే విధంగా అనగానే అదంతా కూడా అతిథి విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అహల్య కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఇంద్రనా, గౌతమ్ కాదా? ఈ విషయం వెంటనే ఇంట్లో అందరికీ చెప్పాలి. ఇక అప్పుడు దీన్ని బయటికి గెంటేస్తారు. అసలే నానమ్మకి ఇంద్ర అంటే పడదు కదా. దీంతో ఇక దీని పీడ విరగడవుతుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే అమ్మమ్మ అమ్మమ్మ అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, ఏంటే ఎందుకు పిలుస్తున్నా? మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి కాబట్టి. నాతో ముఖ్యమైన విషయమా? ఏం చెప్పాలి? అసలు ఆ అహల్య ఎవరో, ఎక్కడి నుండి వచ్చిందో, ఎందుకు గౌతమ్ తీసుకుని వచ్చాడో అంతా తెలిసిపోయిందమ్మమ్మ. ఏంటి? ఏం తెలిసిపోయింది? త్వరగా చెప్పు. అంతలో అందరూ కూడా వస్తారు. అంతలో అవంతిక వచ్చి, ఏంటి ఏదో విషయాన్ని డిస్కషన్ బాగా చేస్తున్నారు ఇద్దరు, ఏంటో అది మాకు కూడా చెప్తే మేము కూడా వింటాం కదా. ఇది మేమిద్దరం మట్టుకే వినాల్సింది కాదు, ఇంట్లో అందరూ కూడా వినే విషయమే.
ఆంటీ అంకుల్ అందరూ రండి అనే విధంగా అనగానే ఇక గౌతమ్, అహల్య అందరూ కూడా క్రిందికి వస్తారు. ఏంటి, ఎందుకు పిలిచావమ్మా? మీతో ఒక ముఖ్యమైన విషయం అందరికీ మా నేను చెప్పేది తెలియాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను పిలిచాను. అవునా, ఏంటమ్మా, ఎవరి గురించి చెప్పాలనుకుంటున్నావు? ఇదిగో ఇక్కడ ఉంది కదా మహాతల్లి అహల్య గురించే. అహల్య గురించి నువ్వేం చెప్తావు అని గౌతమ్ అంటూ ఉంటే, అదే నేను చెప్పడానికే వచ్చాను గౌతమ్. అహల్య కడుపుతో ఉంది. ఏంటి, అహల్య కడుపుతో ఉందా? మొన్ననే పెళ్లి చేసుకొని ఇప్పుడే కడుపేంటో అని అవంతిక అనగానే, ఆ కడుపుకు కారణం ఎవరో కాదు, గౌతమ్ కాదు, ఇంద్ర అని ఈ విధంగా అనగానే ఇక భానుమతి, సుభద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.